అందరికి నమస్కారం ఈ రోజు వినాయక చవితి శుభ సందర్భంలో అందరికీ వందనాలు వందనాలు తెలుపుకుంటూ ఈ రోజు వినాయక చవితి పండుగ మనము చాలా ఘనంగా జరుపు జరుపుకోవాల్సిన బాధ్యతగా మనం అందరూ ఘనంగా జరుపుకొని ఈరోజు ఈ రోజు సమస్యల మీద మన వైస్ చైర్మన్ గారు చెప్పారు వార్డులో ఎలాంటిది కానీ చిన్న చిన్న అంటే మనకు టౌన్ లో వచ్చి మనకు అక్కడక్కడ నిమజ్ఞం రోజు ఎక్కడెక్కడ రోడ్లు మెయిన్ రోడ్లు మాత్రం ఆల్రెడీగా మనకు రోడ్ లో అధికారుల వల్ల జరిగిపోయింది ఇంకా ఎక్కడైనా కానీ మండపాలు కానీ ఎక్కడైనా కానీ ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా ఆ యొక్క సమస్యలు మనం దృష్టి చేస్తే అధికారులు దృష్టికి చెప్తే వాళ్ళ ద్వారా మనం కూడా అక్కడక్కడ గుంతలాలు మనము ఏ వార్డు కౌన్సిలర్లు కూడా వాళ్ళ మీద తెలిపే కదా వాళ్ళ ద్వారా మీ యొక్క సమస్యలు పరిష్కరించే పరిష్కరిస్తామని కోరుకుంటూ ఈ రోజు ఆధునికంలో నిమజ్జన రోజు కూడా అందరూ మనం కలిసి కట్టిగా ఆ యొక్క నిమజ్జనాన్ని మనం విజయవంతం చే చేయాలని కోరుకుంటూ నేను అందరికీ నేను నమస్కరిస్తూ ఆ యొక్క వినాయకుడి నిమజ్జాన్ని విజయవంతం చేసుకోవాలి మనం అందరూ కలిసి చేసుకుందామని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి నేను చాలా ధన్యవాదాలు అంటున్నాను అంటే నా పేరు ఆర్ రాయి రవి పద్నాలుగో వార్డు ఇచ్చారు అందరికీ నమస్కారం మీడియా వాళ్ళకు ఇక్కడికి వచ్చిన వైస్ చైర్మన్కి కౌన్సిలర్కి వినాయక చవితి శుభాకాంక్షలు అదే విధంగా పట్టణ ప్రజలకు అధికారులకు విలేకరులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ వినాయక చవితి సందర్భంగా వినాయకులు పోయే రూట్లలో గుంతలు అటువంటివి ఏమన్నా ఉంటే అవి అధికారులు అవన్నీ కొద్దిగా పూడ్చి ఎటువంటి అసౌకర్యం గల ఉండాలని నేను కోరుచున్నాను నా పేరు రెడ్డి నేను ఎస్కేడి కాలనీ కౌన్సిలర్ అందరికీ ఆదర్ ప్రజానీ అందరికీ నమస్కారం ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఈరోజు ప్రతి సంవత్సరం అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది పట్టణ వీధి వీధిలోన కానీ పట్టణ ఉండే రోడ్డు మెయిన్ రోడ్ లో కానీ ఎక్కడ గుర్తులు ఉంటావు ఎక్కడ బ్యాచ్లు ఉంటావు అధికారులకు ప్రతి సంవత్సరం మేము ఆదేశాలు ఇచ్చి బ్యాచ్ కూర్చాలని ఆదేశాలు చెప్పడం జరుగుతుంది అదే విధంగా ఈసారి కూడా మన కౌన్సిల్ మీటింగ్ లో కూడా అధికారులు మేము వినాయక చవితి వస్తుంది ఆ వినాయక చవితిలోనే ఎక్కడ గుర్తులు ఉండవు బ్యాచ్లు ఉండవని అక్కడ ఉండే అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అదే విధంగా ఈసారి ఇంకా పూర్తిగా వర్షాకాలం వచ్చింది కాబట్టి ఎక్కడంటే గుర్తులు చాలా పూర్తిగా దొగ్గుల ఎక్కువ డ్యామేజ్ అయినవి కాబట్టి మళ్ళీ ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకుని ఎక్కడ ఇబ్బంది ప్రజలకి పోయేటప్పుడు వెహికల్ కానీ ప్రజలకు కానీ ఎక్కడ ఇబ్బంది కలగకుండా రోడ్ బ్యాచ్ పూర్తిగా బాగా అక్రమంగా చేయాలని కాంట్రాక్ట్ కానీ అధికారులు కానీ చెప్పడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మేము ఒకటే ప్రజాని అదే విధంగా మళ్ళీ మన జీపీ జీపీ కాంప్లెక్స్ దగ్గర చోట ప్రజా ప్రజలు చాలా ఇబ్బందులు ఉంటారు కాబట్టి మున్సిపల్ కూడా అధికారులు చెప్పడం జరిగింది అక్కడ వాటర్ వాటర్ పెట్టమని ప్యాకెట్లు అక్కడ ఒక ప్లేస్ లోనా మూడు చోట్ల చెప్పడం జరిగింది ఒకటి జీపీ కాంప్లెక్స్ చోట ఒకటి టూ టౌన్ ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఒకటి డాక్టర్ అంబేద్కర్ విగ్రహం చోట ఈ మూడు చోట్ల మున్సిపాలిటీ ఆ తరఫున అధికారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ప్రజలు ఇబ్బంది ఉంటారు వాటర్ నీళ్లు తాగడానికి చాలా అవకాశం పడుతుంటారు కాబట్టి ఆ నీళ్లు సౌకర్యం కూడా మున్సిపాలిటీ తరఫున ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి వాటర్ ప్యాకెట్ కూడా అక్కడ పెట్టాలని అధికారులు చెప్పడం జరిగింది అదే విధంగా అక్కడ వాటర్ ప్యాకెట్ ప్యాకెట్ కూడా అధికారులు పెట్ట పెట్టడం పెడతారు కాబట్టి పూర్తిగా ఏదన్నా చిన్న చిన్న సమస్య అయినా ఏమున్నా ఈ నిమజ్జనం కానీ అందరూ కానీ ఈ పండగని ప్రజలకి ఇబ్బంది కలగకుండా సక్రమంగా ప్రజలకి చిన్న చిన్న ఏదైనా అందుబాటులో మనం ఒక మున్సిపాలిటీ తరఫున ఏదైనా అవసరం పడితే కూడా మీకు అందుబాటులో ఉండి మీ సమస్య తీర్చేయడానికి మేము అందరూ ఉంటాం అధికారులు ఉంటారు కాబట్టి దయచేసి ఏదైనా మీకు అదన చిన్న అక్కడ ఉండే వీధులు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ట్యాక్స్ కానీ అక్కడ మీకు ఏదైనా నీట్నెస్ కానీ ఏదైనా వచ్చినా పూర్తిగా మా దృష్టికి తీసుకొస్తే అక్కడ ఉండి వర్కర్ ఏదైనా ఉన్నా మీకు నిమజ్జల చోట కానీ మీ వీధుల్లో కానీ ఎక్కడన్నా ఉన్న కూడా మేము అందరితో అందుబాటులో తొందరగా వచ్చి మీకు ఏదైనా ప్యాంటీ చెత్తారా క్లీన్ చేసి ప్రతి ఒక్క పండుగని విజయవంతంగా చేసుకుని అందరూ సక్రమంగా ఏ అసంతృప్తి కానీ ఏ దగాని ఏది దింపుపోకుండా అందరూ మన మన పండుగ అనుకుని సక్రమంగా చేసుకుని విజయవంతం చేయవలసింది అని యాదవ్ ప్రజానిగా అందరికీ తెలియజేస్తున్నాను నరసింహులు మునుసరావు వైస్ చైర్పర్సన్